రాజన్న సిరిసిల్ల జిల్లా పంచాయతీరాజ్ ఇంజనీర్ కళా కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. అయితే సీనియర్ అసిస్టెంట్ భాస్కర్ రావు శ్మశాన వాటిక కాంపౌండ్ వాల్ బిల్లు కోసం కాంట్రాక్టర్ వెంకటేష్ ను లంచం అడిగారు. అయితే వెంకటేష్ ఏసీబీ అధికారులను ఆశ్రయించగా పక్క సమాచారం అందుకున్న ఏసీబీ అధికారులు senior assistant Bhaskar Rao contractor Venkatesh నుండి డెబ్బై వేల రూపాయల నగదును తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు.
Start sir.
ఈరోజు ఉదయం పదకొండున్నర గంటల సమయంలో డిస్టిక్ పంచాయతీరాజ్ ఇంజనీర్ రాజన్న సిరిసిల్ల జిల్లా గారి కార్యాలయంలోని సీనియర్ అసిస్టెంట్ గారు భోజనపల్లి భాస్కర్రావు గారు రూ ఏడు వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడినారు. బాధితుడైన వెంకన్న, ఈయన గ్రామము లింగన్నపేట, గంభీరావుపేట మండలము. ఈయన రెండు వేల ఇరవై ఒకటి నుండి స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితము కబరస్థానికి కాంపౌండ్ వాల్ నిర్మించినాడు. నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు విలువ గల కాంపౌండ్ వాల్ని నిర్మించాడు. అటు పనికి సంబంధించి ఎండి మరియు ఫైల్ని ఈ గారి ముందు పెట్టి ఈ గారి సంతకాలు తీసుకుని చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ గారికి పంపించడం కోసం ఎనిమిది వేల రూపాయలు లంచం డిమాండ్ చేశారు. అయితే బాధితుడు వేడుకోగా ఒక వెయ్యి రూపాయలు తగ్గించి ఏడు వేల రూపాయలు లంచం ఇవ్వమని చెప్పాడు. ఏడు వేల రూపాయలు లంచం ఇస్తూ ఈరోజు ఆయనను రెడ్ హ్యాండెడ్గా పట్టించడం జరిగింది. ఆయన మేము ఇప్పుడు special court, A C B court, Karimnagar కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్న రిమాండ్ నిమిత్తం కేసు పరిశోధనలో ఎప్పటిలాగే మేము నోట్ల నెంబర్లు రాసుకోవడము, కలర్ టెస్ట్ అంత రెడ్ హ్యాండెడ్గా అంటే ఆయన పైసలు ఇస్తాడు, ఇచ్చేసి మాకు సిగ్నల్ ఇస్తాడు, మేము వెళ్ళి
అంటే రిమాండ్ కాంపౌండ్ వాల్ బిల్ కోసం ఎన్ని రోజుల నుంచి?
నాలుగు నెలల క్రితము ఈయనకి వచ్చింది ఫైల్ వీరి దగ్గరికి. నాలుగు నెలల నుంచి తన దగ్గరే పెట్టుకున్నాడు లంచం గురించి. ఒక వారం క్రితము ఎనిమిది వేల రూపాయలు లంచం ఇస్తేనే నీ పని అవుతుందని చెప్పి, అంటే ఈ గారి ముందు పెడతాను లేకపోతే నీ ఫైల్ అట్లే ఉంటుందని చెప్పి ఆయన అన్నాడు. రిక్వెస్ట్ చేసుకుంటే ఒక వెయ్యి రూపాయలు తగ్గించి ఏడు వేలు తెచ్చి మీ ఫైల్ పంపిస్తానని చెప్పి అన్నాడు. ఈరోజు ఏడు వేల రూపాయలు లంచం ఇస్తూ పట్టించాను.